ఈ రోజు నా ఫ్రెండ్ వర్క్ నేర్చుకున్న ప్లేస్ కి వెళ్దామా. నిన్న నైట్ అంతా కూడా బ్రైడల్ the reception makeup ఉంటే వేసి వచ్చింది అనమాట. ఫుల్ టైర్డ్, అందుకే పడుకుంది అది ఆటోలో. అది కరెక్ట్ టైంలో నేర్చుకొని మంచి పని చేసింది. ఒకరి మీద ఆధారపడకుండా తనకి తను ఓన్ గా ఎర్న్ చేసుకుంటుందంటే దృశ్య మేకప్ అకాడమీ అండి. So thank you. Actual గా ఈ రోజు నేనెందుకు వచ్చానంటే దగ్గరుండి చూసి నేను జాయిన్ అవుదామని వచ్చానన్నమాట.
వావ్, ఈ హెయిర్ స్టైల్ చాలా బాగుంది. ఎన్ని డేస్ అవుతుంది?
మేము 15 డేస్.
15 డేస్లోనే ఇంత బాగా చేస్తున్నావు నువ్వు, సూపర్. ఎక్కడ నుండి వచ్చారు?
కొత్తకోట.
కొత్తకోట.
నిజామాబాద్ నుంచి.
నిజామాబాద్ నుంచి.
కొత్తగూడెం.
కొత్తగూడెం నుంచి వచ్చారా?
వనపర్తి.
వనపర్తి నుండి.
ఇక్కడ జస్ట్ 30 డేస్లోనే makeup, hair style, sari draping అన్ని కూడా నేర్చుకోవచ్చు. ఇంకా మంత్లీ ఇన్కమ్ మన వర్క్ మీద ఆధారపడి ఉంటుందండి. పెళ్లిళ్ళు ఉన్న టైంలో మంత్లీ 1 lakh వరకు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. 10 రకాల మేకప్లు, bridal, party wear, celebrity, model, classic, అంతేకాకుండా 40 types of hair styles, 6 types of sari draping, ఇవన్నీ నేర్పించేది కూడా 29 ఇయర్స్ ఇండస్ట్రీలో ఎక్స్పీరియన్స్ ఉన్న వేణు సార్ దగ్గర నుంచి అండి. చాలా సెలబ్రిటీస్ కి సార్ మేకప్ చేశారు. చాలా మంది వచ్చి జాయిన్ అవుతున్నారండి. ఎందుకో తెలుసా? మనలాంటి వాళ్ళకి కూడా అందుబాటు ధరలో అందిస్తున్నారు అనమాట. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా వీడియోని షేర్ చేయండి. బుల్లెట్ బండెక్కి రాకపోయినా ఆటోలో వచ్చి కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిజన్ తీసుకున్నా అండి. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ అద్భుతమైన వీడియోని షేర్ చేయండి. Thank you.